హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాలి, అందుకోసమే చాలా అర్లీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను అన్నమాట. కంప్లీట్గా మనం ఎప్పుడైనా కానీ హాస్పిటల్కి ప్రెగ్నెన్సీ టైంలో హాస్పిటల్కి వెళ్ళే ముందు మనకు ఎలాంటి బ్లడ్ టెస్ట్ లేనప్పుడైతే కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి రావాలని చెప్పింది. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఏం తినకుండా వెళ్ళినప్పుడు అంటే బేబీ మూమెంట్స్ అయితే అసలు ఏం తెలియలేదు. సో ఇంకా అప్పటి నుంచి నేను కంప్లీట్గా మార్నింగ్ ఏదోటి బాగా కడుపు నిండా తినేసి అయితే వెళ్తున్నాను అన్నమాట. సో అందుకోసమే నాకు ఈరోజు చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అన్నమాట ఇడ్లీ. నాకైతే ఈ ప్రెగ్నెన్సీలో నాకు చాలా బాగా నచ్చిన ఫుడ్ ఏమైనా ఉందంటే అది ఇడ్లీ అనే చెప్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ కన్సీవ్ అయిన దగ్గర నుంచి కూడా నాకు ఫుడ్ అది ఏం పడలేని టైంలో కూడా నాకు ఇడ్లీ అనేది చాలా బాగా నచ్చింది. సో ఒక టూ త్రీ మంత్స్ నుంచి కూడా నేను ఇడ్లీ అనేది చాలా ఇష్టంగా తింటున్నాను. నాకు తెలుసు కదా మీకు, నాకు అది చట్నీతో కాకుండా సాంబార్తో తినడం అంటే చాలా ఇష్టం. సో మేము ముగ్గురమే కాబట్టి ఉన్నది ఒక టూ ప్లేట్స్ అయితే సరిపోతుంది. దానిలోకి అయితే నేను సాంబార్ అయితే ప్రిపేర్ చేసేసాను. సో రూహికి అయితే చిన్న గిన్నెలో రూహిది, ఇంకా మా ఆయనది, ఇది నాదన్నమాట. సో వెనకాల చూసారు కదా మా Roohi బుక్స్ అయితే లేచినప్పటి నుంచి వాటితోనే ఆడుతుంటుంది. ఆల్మోస్ట్ అన్నీ చినిగిపోయాయి కూడా. అంటే తనకు చెప్పాను కదా నైన్ మంత్స్ ఉన్నప్పుడే చాలా వరకు అయితే బుక్స్ తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా తను చాలా బాగా చెప్తుంది అనమాట. నేను ఏదో వీలైనప్పుడల్లా చెప్తూ ఉంటాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా తినేసేసి మేమైతే హాస్పిటల్కి అయితే బయలుదేరిపోయాము. సో మార్నింగ్ టైంలోనే ఉంటుంది మేడం అయితే, నైన్ థర్టీ టు వన్ వరకు అలా ఉంటుందన్నమాట. మేము దాదాపుగా అక్కడికి వెళ్ళేసరికి టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. ఇప్పుడు నేను రిపోర్ట్స్ చూపిస్తున్నాను కదా, ఇవైతే లోయర్ థైరాయిడ్కి సంబంధించినవి అన్నమాట. సో ఇప్పటికైతే థర్డ్ టైము టెస్ట్ అయితే చేయ చేయడం మేడము. అంటే వెయిట్ నేను ఎక్కువ గెయిన్ అవ్వడం లేదని చెప్పేసి ఏమైనా లోయర్ థైరాయిడ్ ఏమైనా అటాక్ అయ్యిందేమో అని ఇప్పటికైతే త్రీ టైమ్స్ అయితే టెస్ట్కి అయితే ఇచ్చారనమాట. సో ఫస్ట్ టైం వాళ్ళ హాస్పిటల్లో చేయించినప్పుడు ఉంది అని వచ్చింది. మళ్ళీ సెకండ్ టైం విజయ డయాగ్నోస్టిక్లో చేయించినప్పుడు లేదు. సో నెగిటివ్ వచ్చిందనమాట రిపోర్ట్స్. మళ్ళీ ఎందుకైనా మంచిదని కంటిన్యూగా త్రీ మంత్స్ వరకు మేడం అలాగే టెస్ట్కి అయితే ఇచ్చింది. సో ఫైనల్లీ నేనైతే హాస్పిటల్కి వచ్చేసాను, చూసారు కదా. సో మేడం అయితే రిపోర్ట్స్ అన్ని చెక్ చేశాక సో ఏం ప్రాబ్లం లేదని చెప్పింది అనమాట. సో దాంతోపాటు హిమోగ్లోబిన్ అవి కూడా టెస్ట్లు ఉండే. సో నాకైతే చెప్తున్నాను కదా, అసలు ఈసారి అయితే హాస్పిటల్ ఖర్చు చాలా హెవీగా అయిపోతుంది. ఓ కంపల్సరీ ప్రతి మంత్ ఏదో ఒక టెస్ట్కి అయితే ఇస్తున్నారు.
సో నాకైతే కొంచెం థైరాయిడ్ గురించి చాలా టెన్షన్ అనిపించింది. కానీ మనము ఒక హాస్పిటల్కి ఒక హాస్పిటల్కి ఆహా ఇప్పుడు మనం టెస్టులు చేయించుకుంటాం కదా, ఒక్కొక్కసారి అవి పాజిటివ్ అయినా కూడా నెగిటివ్ రావచ్చు అనే ఉద్దేశంతో మేడం అలా ఒక టూ త్రీ టైమ్స్ అయితే చేయించింది అనమాట. సో ఇది ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ హాస్పిటల్లో చేయించిన రిపోర్ట్స్. సో మేడం అయితే అందులో మళ్ళీ ఒకసారి రికమెండ్ చేసింది అనమాట. సో ఇప్పుడు నేను చూపించేది అయితే విజయ డయాగ్నోస్టిక్లో అయితే చేయించింది. సో ఇందులో చేయించినప్పుడు సో పాజిటివ్గా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే అందులో లోయర్ థైరాయిడ్ ఉందనేసి వచ్చింది, కానీ ఇందులో లేదని వచ్చేసింది. సో ఫైనల్గా నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. మేడం అది కూడా నమ్మకుండా మళ్ళీ థర్డ్ టైం కూడా రాయించింది అనమాట. సో ఇదైతే ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ రోజు చేయించుకున్న రిపోర్ట్స్. సో ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళి మేడంకు చూపించాను కదా. సో ఫైనల్గా నా డౌట్ అయితే క్లియర్ అయింది. ఎప్పుడైనా కూడా మనమైతే ఎప్పుడు టెన్షన్ పడొద్దు. సో ఒక్కొక్కసారి రిపోర్ట్స్ కూడా రాంగ్గా వస్తాయన్నమాట. అందుకోసమే మేము కూడా మేడం చెప్పినట్లుగా త్రీ టైమ్స్ అయితే అలా టెస్ట్ అయితే చేయించడం జరిగింది. ఇంకా నేను హాస్పిటల్లో చెకప్ అంతా చేయించుకొని ఇంటికి వచ్చేసరికి దాదాపుగా టూ థర్టీ ఆ టైం అయ్యిందన్నమాట. సో నాకు బాగా ఆకలిగా ఉండే. సో ఆ రోజు ఇంకా సాటర్డే అవ్వడంతో మేమైతే ఇంటికి వచ్చి నేనే వంట అంతా చేశాను. ఇంకా నాకు బిర్యానీ తినాలనిపించింది, అందుకోసమే ఇంట్లోనే ఇంకా నేనైతే బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. సో బయట కూడా తింటాంలేండి అప్పుడప్పుడు, కాకపోతే ఇంట్లో చేసింది నాకు చాలా ఇష్టం. నేను చేసుకున్న వంటలు అంటే నాకు చాలా ఇష్టం. అందుకే కొంచెం ఓపిక తెచ్చుకొని హాస్పిటల్ నుంచి వచ్చాక మళ్ళీ నేనే బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. కానీ సూపర్గా ఉండే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సో నాకు ఎప్పుడు ఏం తినాలనిపించినా కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకొని అయితే తింటున్నాను. ఎందుకంటే అందుకే నాకు ఏ తినాలనిపించినా నేనే చేసుకొని తింటున్నాను. ఇంకా మేము మేము ఉండేది ముగ్గురమే, మా హస్బెండ్, నేను, మా Roohi కాబట్టి. సో మా హస్బెండ్కి అంతగా వంటలు అయితే రావు. సో ఏదైనా నేనే చేసుకోవాలి. చెప్తే చేస్తారు కానీ ఇంకా చెప్పే బదులు మనమే చేసుకుంది బెటర్ కదా. సో అందుకే ఆల్మోస్ట్ నేనే చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఇంకా ఈవినింగ్ టైంలో అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. దాదాపుగా ఫైవ్ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకు అట్లా వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉందన్నమాట. సో ఇంత ఎండల ఎండలు ఉండడం వల్ల వర్షం పడడం వల్ల సో చాలా అంటే చాలా రిలీఫ్గా అనిపించింది నాకైతే. ఎందుకంటే చాలా అంటే చాలా టూ మచ్గా ఉండే ఎండలైతే. సో ఒక్క వర్షంతో దాదాపుగా ఒక వన్ వీక్ వరకు చాలా రిలీఫ్గా అనిపించింది నాకైతే. సో మా Roohi అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది వర్షానికి. సో చాలా వరకు అయితే కొన్ని విషయాలు కొందరికి పాజిటివ్ అయితే కొందరికి నెగిటివ్ అవుతాయి. సో మనకు బాగానే ఉంది వర్షం పడడం, కానీ ఇప్పుడు వరి కోతల టైం కాబట్టి ఊర్లలో చాలామంది ఇబ్బంది పడి ఉంటారు. అంటే వడ్లు వేసుకోవడానికి ప్లేస్ ఉండక, లేదంటే చేనులలో ఉన్న వడ్లు ఉంటాయి, లేదంటే వరి కోత కాని పొలాలు కూడా ఉంటాయి కదా. సో అది కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ మనం ఏం చేయలేము.
సో ఇంకోటి ఏంటంటే రిపోర్ట్స్ గురించి చెప్తాను. నా రిపోర్ట్స్ సో కంటిన్యూగా త్రీ టైమ్స్ టెస్ట్ చేయించాం కాబట్టి నాకు కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండే. అంటే ఎప్పుడు నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే థైరాయిడ్ ఏం లేదు, ఒకవేళ సెకండ్ ప్రెగ్నెన్సీలో ఏమైనా అటాక్ అవుతుందేమో అని చాలా భయపడ్డాను. ఫైనలీ రిపోర్ట్స్ కూడా పాజిటివ్ నెగిటివ్ వచ్చాయి కాబట్టి సో చాలా రిలీఫ్గా అనిపించింది నాకైతే. సో ఇదైతే వర్షం పడకముందు వాతావరణం ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఫైవ్ థర్టీ అయినా కూడా చాలా ఎండగా ఉండే. సో వితిన్ ఒక హాఫ్ అన్ అవర్లో అంతా మారిపోయింది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.